హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి జై. చూడండి, ఇప్పుడు మీరు వాళ్ళని ఓ ప్రశ్న అడిగారు. ఏమడిగారు?
యేసు మా తండ్రి పేరు చెప్పమని అడిగాను సార్.
ఇప్పుడు యేసు తండ్రి పేరు అడగడానికి కారణం ఏంటి? వాళ్ళు మన దగ్గరికి, ఇళ్ళ దగ్గరికి ప్రచారానికి రావడం, అవునా?
అవును సార్. నేను సార్ డిస్టర్బ్ చేస్తున్నానంటే ఏమనుకోవద్దు.
పర్లే.
రీసెంట్గా 2 డేస్ క్రితం చూశాను సార్. గంగిరెద్దులు కాల్చుకునేటోళ్ళు కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఒక 100 మందిని మార్చారు సార్.
ఆ,
బలవంతంగా.
ఆ.
ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, అమాయకుల దగ్గరికి వెళ్ళడం, ఏం తెలియని దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మత మార్పిడులు చేయడం ఏంటి సార్? వాళ్ళ దేవుడు వాళ్ళ గొప్ప అయ్యి ఉండొచ్చు, మరి చర్చిలో చేసుకోవచ్చు అదేదో అడుక్కు తినేటోళ్ళు లాగా ఇంట్లో మట్టి వచ్చి మా మతం మారడం ఏంది, మా మతం మారండి అని అడగడం ఎందుకు సార్?
కాదు కాదు నాన్న సాంబా, విషయం వాళ్ళకి టార్గెట్ ఉంటుంది. టార్గెట్ ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి వ్యాపారస్తుడికి ఒక టార్గెట్ ఉన్నట్టు, marketing వాళ్ళకి ఒక టార్గెట్ ఉన్నట్టు, ఎల్ఐసి వాళ్ళకి ఇంకా ఇంకా చాలామందికి టార్గెట్స్ ఉంటాయి కదా.
Sir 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 అవును సార్, అవును సార్.
అలాగా ఈ గొర్రె మతానికి టార్గెట్ ఏమిటంటే ప్రపంచంలో అందరినీ గొర్రెలు చేయడం వాళ్ళ టార్గెట్. కాబట్టి వాళ్ళకి నైతికతకి వాళ్ళకి సంబంధం లేదు.
అది టార్గెట్ చేస్తున్నారు, అది వేరే విషయం సార్. మెయిన్ ఇది మినిమం నాలెడ్జ్ అని ఉండాలి కదా సార్. మేము క్రిస్టియన్స్, మీరు క్రిస్టియన్స్ అంటున్నారు కదా
అబ్బబ్బబ్బబ్బా, నువ్వు నాలెడ్జ్ గురించి ఈ ఎడారి మతానికి దానికి సంబంధం లేని విషయాలు.
Sir.
Don't ask knowledge, because only that fellows have only garbage.
G sir.
గార్బేజ్కి నాలెడ్జ్కి సంబంధం ఎలా ఉంటుంది?
అందుకే సార్ నేను ఎవరినైనా గొర్రెలను సంబోధిస్తాను, చెప్తాను గొర్రెలను పెట్టి ఏదైనా చేస్తాను.
చచ్చ నువ్వు అనడం ఏమిటి నాన్న? గొర్రె అని వాళ్ళ బుక్కులోనే వందల సార్లు వాళ్ళు పిలుచుకున్నారు.
అవును సార్, అవును సార్. నేను మొత్తం హిస్టరీ చదివాను సార్.
ఆ,
మన భగవద్గీత వీటి గురించి నాకు నాలెడ్జ్ లేదు కానీ సార్, నేను మీరు చెప్పాను సార్, మీరు చెప్పేసరికి అతను పేరు కూడా ఐడియా లేదు సార్. మొత్తం హిస్టరీ చదివాను, చాలా వీడియోలు చూశాను, వీళ్ళ పుస్తకాలలో ఉండే బూతులు చూశాను.
ఉమ్.
అవి మొత్తం అడుగుతుంటే ఒక్కరు కూడా ఆన్సర్ చెప్పట్లేదు సార్. ఎదురు ప్రశ్న వేస్తున్నారు తప్ప ఆన్సర్ ఇవ్వట్లేదు సార్.
నేను ఇప్పుడు మీరు ఓ షాపు మీదే, ఎవడో ఒకడు మీ దగ్గరికి వచ్చి ఇది ఎంత అని అడిగి కావాలితే కొనుక్కుంటాడు, లేకపోతే లేదు. కానీ ఇళ్ళ దగ్గరికి వచ్చి తీసుకోండి తీసుకోండి, ఓన్లీ 500, బయట 2000 అని మన సతాయించాడనుకో, బేరం మనం ఆడతాం. ఎందుకని వాడు ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కుంటున్నాడు కాబట్టి.
అవునవును సార్.
సో ఈ క్రైస్తవం అనేది ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కునేటువంటి ఒక వస్తువు లాంటిది.
నేను కూడా అదే జస్ట్ ఇప్పుడు మెసేజ్ పెడుతున్నాను సార్. విపి రెడ్డి గారు ఇప్పుడు వీడియో చేశారనమాట.
ఉమ్,
ఇట్లా వచ్చి మా ఇండ్ల దగ్గరికి అడుక్కునేటోళ్ళలాగా వచ్చి అడుక్కోవడం ఎందుకు అని వీడియో పెట్టాను సార్.
వాళ్ళు అడుక్కో, ఇప్పుడు వాళ్ళ మతం ఉన్నది ఓన్లీ అడుక్కోవడానికి, మన ధర్మం ఉన్నది కడుక్కోవడానికి. మనం ఏం చెప్తామంటే సెల్ఫ్, మన అభయం సత్వ సంశుద్ధి జ్ఞాన యోగ వ్యవస్థిత. మనం మన మనం తెలుసుకోవాలి, అధాతో బ్రహ్మ జిజ్ఞాస అని చెప్తున్నాం. ఇప్పుడు నువ్వు నువ్వు ఇంకో విషయం నాన్న, ఎవరినైనా సరే మీరు ప్రశ్నిస్తే వాళ్ళని క్రైస్తవులు అనే భావంతో చూడకండి.
మరి వాళ్ళకి అది లేదు కదా సార్. సార్. సార్.
ఎందుకంటే వాళ్ళంతా మనకే పుట్టారు కాబట్టి.
అది తెలుసు సార్. మరి ఇంకొకటి నాకు చిన్న డౌట్ సార్.
ఆహాహా, మీరు వాళ్ళకి చెప్పాలి, మీ మీ అమ్మ మంచిది, మీ అమ్మ మంచిది, బ్రిటిష్ వాళ్ళు మీ ఇంటికి రాలేదు, మీ అమ్మ మంచిది, మీ అమ్మ మంచిది, పొరపాటును కూడా మీ అమ్మ బ్రిటిష్ వాళ్ళతో ఏం చేయలేదు అని వాళ్ళకి గుర్తు చేయాలి.
నేను అదే పెడుతున్నాను సార్. అదే పెడుతున్నాను సార్. బ్రిటిష్ వాళ్ళు నే
మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు నువ్వు నమ్మిన ఆ బొకడా బుక్లో ఉండదు.
సార్ సార్ నేను కూడా అదే చెప్పాను సార్. మీరు ఏ మాట అయితే అదే చెప్తున్నారు అదే చెప్పాను. బ్రిటిష్ వాడు వచ్చి ఏమన్నా మీ ఇంటికి వచ్చాడా, లేకుండా ఉంటే మీ ఇంటి ఆమె మీ అమ్మ ఏమన్నా వాడింటికి వెళ్ళిందారా, అంతకుముందు ఎవర్రా మీరు అని పెడతాను సార్.
అంతకుముందేంటి, ఇప్పుడు ఏం పేరు ఆడి పేరు? ఆడి పేరు రామారావు.
పేరు ఇదే ఇదే శివప్రసాద్, సాంబశివారెడ్డి, లేకుండా ఉంటే వినయ్ కుమార్, అన్ని మన పేర్లే కదా సార్.
అందుకని వాళ్ళని అసలు క్రైస్తవులనే భావంతో చూడొద్దు.
వీళ్ళు ఇరిటేట్ చేస్తున్నారు కదా సార్. మరి
ఇరిటేట్ చేస్తే నువ్వు ఎడ్యుకేట్ చేయి.
చిన్న చిన్నగా మన దేశాన్ని ఇట్లా మత మార్పిడి చేయడం, రాబోయే రోజుల్లో మళ్ళీ మనల్ని గులాముల్లా చేయాలని చూస్తున్నారు సార్ వీళ్ళు.
నాన్న, వాళ్ళకు లక్ష్యం ఉంది, వాళ్ళు పెయిడ్ బ్యాచ్, వాళ్ళు పని చేస్తున్నారు, నువ్వు కూడా పని చేయి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయి.
నేను కూడా అదే సార్, ప్రతిదానికి రిప్లై పెట్టేవాడిని. ఎందుకంటే నేను
ఎడారి మతాలు ప్రపంచనాశనానికి పుట్టినయి.
అది ఇంకొకటి సార్, కొత్త నిబంధన పాత నిబంధన అంటున్నారు. పాత నిబంధన అసలు ఎందుకు కొట్టివేయబడింది సార్? అది దేవుడేగా దగ్గర ఉండి రాపిచ్చాడు కదా చెప్పి, అలాంటి దాన్ని ఎందుకు కొట్టేపించారంటారు?
ఏ బాబా బాబా నీకు అర్థం. ఇప్పుడు బిజినెస్ అనేది ఎప్పుడు ఒకలాగే చేయరు కదా.
కనీసం దానికి ఆన్సర్ అన్నా చెప్పాలి కదా సార్ మరి వీళ్ళు.
నువ్వు ఆన్సర్ అడగకూడదు నాన్న. మేము కొనుక్కోమన్నా కొనుక్కోవాలి నువ్వు.
మరి సార్ వీళ్ళకు తండ్రి ఎవరో తెలియదు, తల్లి ఎవరో తెలియదు, అసలు వీళ్ళకు మతం ఉండేది లేనిది తెలియదు. వీళ్ళు మా దేవుడు గొప్ప అని ఏ విధంగా చెప్తున్నారు సార్?
వీళ్ళకి బుర్ర లేదు కాబట్టి, వీళ్ళకి జ్ఞానం లేదు కాబట్టి, వీళ్ళకి నీతి లేదు కాబట్టి, వీళ్ళది ఒక కంపెనీ కాబట్టి, వీళ్ళ వ్యాపారం కాబట్టి, క్రైస్తవం అనేది వ్యభిచారం కాబట్టి వాళ్ళు ఏమైనా చెప్తారు.
మరి సార్ కొంచెం అన్న చదువుకున్న వాళ్ళంటే సార్, కొంచెం అర్థం చేసుకో సార్.
అబ్బే. నువ్వు మాటి మాటికి వాళ్ళ అమ్మ పేరు నాన్న పేరు అడుగు, వాళ్ళ వాళ్ళ పేరు ఎందుకని లేదో వాళ్ళని చెప్పమని చెప్పు. వాడు నమ్మిన బుక్కులో
సార్ నేను అడిగాను సార్, మీ తాత ముత్తాతలు కూడా ఒరే హిందువులే కదా, వాళ్ళు ఈ దేశం కోసం చనిపోయారు కదరా, మీరు ఇంత గొర్రెలాగా మారాల్సిన అవసరం ఏమొచ్చిందిరా? బ్రిటిష్ వాళ్ళు వస్తూ వస్తూ క్రిస్టియాని తీసుకొని వచ్చారు, వాడు వెళ్తూ క్రిస్టియానిటీని ఇది యేసుని ఇక్కడే వదిలిపెట్టారా, ఈ మతం వెళ్ళిపోలేదురా అని పెట్టాను సార్.
అందరూ నీది నాది, ఒక స్టీఫెన్ది, ఒక సలీంది, అందరిది ఒకే డిఎన్ఏ. ఇక్కడ ఎవరో వేరే మతం వాళ్ళు లేరు, మన మూలం అంతా ఒకటే కదా.
అవును ఒకటే సార్, మనమంతా. నేను అదే చెప్తాను సార్, ఎక్కడ వేరే ప్రపంచ దేశాలలో కూడా ఎక్కడ ఏ సెర్చ్ చేసినా కూడా, ఏ తవ్వకాలు చేసినా ఒకటి రాముందో, ఒకటి కృష్ణుందో, ఒకటి విష్ణువుదో, ఒకటి ఈశ్వరుందో, ఏదో ఒకటి బయటపడుతూనే ఉంటాయి. మీరెందుకు రా ఒక చెక్కన్న బయటపడదు, ఒకటి మూడు మేకలన్నా బయటపడవు, ఆన్సర్ చెప్పమంటే అది ఉండదు.
<laughs> నానా అందుకని చిన్నగా మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్స్ప్లాయిట్ కాకుండా కాపాడండి నాన్న. అనేది భావించదు. నాకు ఇంటర్వ్యూ ఉంది నాయనా.
సార్ సార్ మంచి సార్, మీతో మాట్లాడమే నాకు చాలా సంతోషంగా ఉంది sir.
నాయనా నాయనా నాయన, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
Thank you sir, thank you so much sir. జై శ్రీరామ్ గురుజీ.